హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఎవరైతే ఇంట్లో కూర్చొనే మొదటిసారి మన ఛానల్ చూస్తూ ఉన్నారో, అంటే ఇంట్లో కూర్చొనే మిర్చి మార్కెట్, కాటన్ మార్కెట్, అలాగే ఎపిసోడ్ వైజ్గా నేను ఏ మందులు స్ప్రే చేస్తూ ఉన్నాను, అలాగే 100% రిజల్ట్ ఇచ్చే మందుల గురించి, నెక్స్ట్ పూత ఖాతా క్రాప్ సెట్టింగ్ కొరకు అనేక రకాల ఫీల్డ్లు తిరిగి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు మన ఒక్క ఛానల్ ద్వారా రైతులకు అనేక రకాల ఇన్ఫర్మేషన్లు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు లైవ్ మార్కెట్ నాకు కొంచెం వర్క్ ఉండడం వలన సో కొంచెం బయటకు వచ్చి బయట ఉన్నాను కాబట్టి ఫీల్డ్ నుంచి మార్కెట్ అప్డేట్ తెలియజేస్తూ ఉన్నాను. రోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉండే ఎంత పనులున్నా ముందు మిర్చి అప్డేట్ ఇచ్చిన తర్వాత వేరే వరకు చూసుకుంటాము. కానీ రోజు రోజుకి ధరలు అనేవి తగ్గిపోతూ ఉన్నవి. మొన్నటిదాకా 20,000 ఉన్న ధర ఈరోజు సడన్గా అకస్మాత్తుగా రోజు రోజుకి పడిపోవడం జరుగుతుంది, 17,050 రూపాయలు. సో తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 18, 2024 సోమవారము 17,050 రూపాయలు ఏసీ రకానికి జెండా చేశారు. కానీ కొనుగోలు బెస్ట్ డీలక్స్ 16,000 కంటే ఎక్కువ అవ్వట్లేదు. సుపీరియర్ డీలక్సే 16,000 ఎక్కువ, 13,000, 14,000, 15,000 ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. ఆ రోజు 20,000 అడిగిన మిర్చి ఈరోజు 14,000, 15,000కే కొనుగోలు అవ్వడం జరుగుతుంది. మరి కొత్త పంటలు వస్తూ ఉన్నవి, కొత్త పంటల పరిస్థితి ఏంటిది అని అడిగి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి కొత్త పంటలు 13,000, 13,200 తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా మిక్సింగ్లు అంటే కొంచెం తాళయ్యి ఫంగిసైడ్ వచ్చినవి చూసుకున్నట్లయితే మిక్సింగ్లు 10,000 అండ్ 11,000 కొనుగోలు అవుతూ ఉన్నవి. సో ఈ ఇయర్ అయితే అంతకన్నా రేట్ అనేది ఉండకపోవచ్చు. ఎక్కడ చూసినా కానీ మిరప పంట అనేది బాగా పండించడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, అలాగే యూపీ, ఉత్తరప్రదేశ్ అండ్ మనకు ఈ స్టేట్లు చూసుకున్నట్లయితే ఇలా పండుతూ ఉన్నవి. అండ్ మన కంట్రీస్ కూడా చైనా దేశంలో కూడా మిరప పంటలు పండించడం జరుగుతుంది. కాబట్టి ఎక్స్పోర్ట్ అనేది లేదు, ఓన్లీ లోకల్ ఎక్స్పోర్ట్ మాత్రమే రన్ అవుతూ ఉన్నవి. కాబట్టి మనకు ధరలు తగ్గుతూ ఉన్నవి. అలాగే ఏసీలో స్టాక్ అయితే చాలా వరకు నిండా ఉన్నవి. ఏసీలో ఉన్న రైతులు తాళైపోతూ ఉన్నవి, కానీ అమ్ముకోలేకపోతున్నారు. అనుకున్నంత రేట్ లేదు. ఆ రేట్లో అమ్ముకుంటే నాకు అప్పులు తీరేయేమో, ఒక రూపాయి మిగిలేదేమో అని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. సో మందులు చూసుకున్నట్లయితే 2,000 నుంచి 3,000 ఎకరానికి ఒక ట్రిప్కి అవుతా ఉన్నవి. మరి ఏం చేయాలి దిక్కుతోచని పరిస్థితుల్లో రైతన్నలు ఇలా ఉన్నారు. మరి 341, 334 ఏసీ 12,000 నుంచి 11,000 మధ్యలో కొనుగోలు అవుతా ఉన్నవి. ఆర్మూర్లు, షార్కులు 10,000 నుంచి 12,000 రూపాయలు ఏసీ కొనుగోలు అవుతా ఉన్నవి. అండ్ 341 12,000 డీలక్స్, 34 కూడా అంతే అవుతా ఉన్నవి. మనకు మార్కెట్ అనేది తగ్గిపోతూ ఉన్నది. డిమాండ్ అయితే ప్రజెంట్ ఉండకపోవచ్చు. సో ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది చెప్పలేము కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, కాటన్ ధర కూడా బాగా తగ్గిపోతూ ఉన్నవి. కాటను కొత్త పత్తి వచ్చేసరికి 6,800 డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. కాయ పుచ్చు మత్తలు ఉన్నట్లయితే 6,000, 6,500 మధ్యలో కొనుగోలు అవుతా ఉన్నవి. అలాగే పాత పత్తి 7,000 కొనుగోలు అవుతా ఉన్నవి. సో మిరప పంటలు వేసే రైతులు మీకు ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా సలహాలు కావాలనుకున్నా, మన ఛానల్ గత 5 సంవత్సరాల నుంచి నడుపుతూ ఉన్నాము. 5 సంవత్సరాలలో కూడా ఫార్మర్కి ఒక్కొక్క ఫార్మర్ మన ఎపిసోడ్ చూసి, స్వామి మీరు చెప్పిన సీడే వేసుకున్నాము, మీరు చెప్పిన మందులే కొడతా ఉన్నాము, ఎకరానికి 30 క్వింటాలు దిగుబడి అయితే తగ్గదంటున్నారు. సరే, ఓకే, మంచి విషయమే 30 క్వింటాలు దిగుబడి అనేది. కానీ రేట్ అనేది మనం అనుకున్న రేట్ అయితే లేదు. అధికంగా వేస్ట్గా ఏది పడితే అది మందులు 5 రోజులకి 6 రోజులకి కొట్టండి. అది కూడా కొట్టే మందులు టెక్నికల్గా కొట్టండి. ఏది పడితే అది కొట్టుకొని అప్పుల పాలవద్దు అనేది నేనైతే మీకు తెలియజేస్తూ ఉన్నాను. సో ఇంకా అదనంగా ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకేమైనా అదనంగా ఇన్ఫర్మేషన్లు కావాలన్నా, ఏసీలో పెట్టిన రైతులు ఏసీలో షాంపీలు చూసుకోండి. ఎందుకంటే మొత్తం గర్భాలు వచ్చి బూజులు వచ్చేస్తూ ఉన్నవి. ఆ రోజు 20-21 వేలు అడిగిన మిర్చీలు ఇవాళ తాలు కింద పోతా ఉన్నవి, 10-12 వేలు ఆ ఏసీలో గర్భాలు పోయినవి. సో ఎట్లా ఇబ్బంది పాటలు పడి అవసరం ఏదైనా చూసుకొని మీరు అమ్మాలనుకుంటే అమ్మేసుకోండి. ఇది మాత్రము క్లియర్ కట్గా మీకు అయితే తెలియజేస్తూ ఉన్నాను. సో ఈ ఇయర్ కూడా అంతగా రేట్ అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. చూసి మీ యొక్క పెట్టుబడిని అధికంగా పెంచుకోవద్దు. అలాగే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో బాయ్, ధన్యవాదాలు.